భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో మట్టి మాఫియా రెచ్చిపోతుంది. ఏజెన్సీ చట్టాలను ఉల్లంఘిస్తూ ఈ గిరిజనేతడి అంగబలంతో జమ్మిగూడెం గ్రామంలో అనుమతి లేకుండా యథేచ్ఛగా సాగుతున్న మట్టి రవాణాను స్థానిక రైతులు అడ్డుకున్నారు. జేసీబీల సాయంతో ప్రభుత్వ భూముల్ని అడ్డగోలుగా తవ్వి 50 ట్రాక్టర్లతో ఎర్రమట్టిని తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మితిమీరిన వేగంతో ఇష్టానుసారంగా ట్రాక్టర్లు నడుపుతుండటంతో పొలాలకు వెళ్లేందుకు పోసుకున్న రహదారులు దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయమై స్థానిక రెవెన్యూ అధికారులను అడిగితే ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని సమాధానమిస్తున్నారు.
విలేకరు గారు వచ్చారు, మాట్లాడండి.
హలో,
కొత్తగా వచ్చు కాబట్టి టాటర్ ఎవరిదన్నా అడిగా, కొండయ్య గారు అన్నాను, ప్రెసిడెంట్ గారు అన్నాను.
ఎవడు ఇందులో పిచ్చోళ్ళు ఎవడయ్యా? పిచ్చోళ్ళు ఎవడురా? పిచ్చోళ్ళు ఎవడు?
పోయినా అనలేదు కన్నా.
మాట్లాడేవాళ్ళు పిచ్చోళ్ళు.
ప్రెసిడెంట్ గారు అను, నీ బండి మొత్తం మానేసానా?
మాట్లాడేవాళ్ళు పిచ్చోళ్ళు.
మరి ఇప్పుడు మళ్ళీ ఈ బండి ఎవరిదని అడిగాను కదా.
నేను మొన్న చెప్పిన అదే చెప్పిన, ఇవాళ చెప్తున్నా అదే చెప్పిన. ఆర్ఐ గారు కూడా అదే చెప్పారు. ఉంటే ఉండదు ఆలోచించుకోండి, బయటకు పోతే మాత్రం అక్కడ గమ్మరించండి, బండ్లు తీసుకొచ్చి లోనంగా చెప్తున్నారు.
అశ్వారావుపేట వెళ్తున్నా, నాకేం తెలుస్తుంది? ఇప్పుడు నీకు లోడ్ పోతాను, నువ్వు ఇంటికాడ పోతున్నావు.
అరే మేము చందాలేసాము, రోడ్డు పోపించుకుంటాం. మీరు రోడ్డు అంతా గోతు గోతులు పెడితే మళ్ళీ చందాలేదు, మళ్ళీ పోపించుకోవాలా? నీకేం తెలుసు? నాకు వ్యవసాయం చేసి వాళ్ళకి తెలుసు.
లెక్క తప్ప ఈ ట్రిప్ ఎక్కడ పోతున్నావు, ఎవరు పోతున్నావు నాకు అనవసరం.
కాదు బాబాయ్, నేను తోలించుకొని వద్దా? మాట చెప్పండి. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు అయిపోయింది కదా, అయిపోయింది.
అది ఆళ్ళు పడతారు, సంబంధం లేదు.
నువ్వేమన్నా ఇందాకేమన్నా రెండు టిప్పులు మట్టిపోయి గోతులు, రెండు టిప్పులు మట్టిపోయి అంటే ఏమన్నా?
ఏది నేను పోయింతానన్నా, నేను పోయింతానన్నా, అందుకనే కదా వచ్చింది.
నేను పోయిందని అన్నావు, ఎక్కడికి ఉండలేదు అక్కడ. ఎప్పుడు పోతావు?
ఎప్పుడు ఇప్పుడు నీ చేతాలు పోయించుకోవడానికి నీకు దిక్కు లేదు, మళ్ళీ ఎక్కడ
వెళ్ళిపోయేటప్పుడు పోతావా?
అలా కాదయా, ఇంకా 2 రోజులు పని ఉంది కదా.
పోపిస్తావా? 2 రోజులు అయినా దులుపుకుంది నాకు పోసేది.
ఎక్కడ పోతే ఎక్కడ దొరికింది?
దులుపుకొని అవుతారు, మీరు 2 రోజులు దులుపుకొని అవుతారు.
ఏమయ్యా, నేను ఎదురుకుండా మనిషిని కదా ఏంటి?
అదే
మనిషి చూస్తూనే ఉండ,
మరి ఎదురుకుండా మనిషిని కదా.
చూస్తూనే ఉన్నాం, మేము చూస్తూనే ఉన్నాం.
చూస్తూనే ఉండ.
పక్కన చేరి
అవి ఖాళీ చేయమంటేనే ఇంతవరకు దిక్కు ఏమన్నా లేదు.
ఏది ఖాళీ చేయమంటే? ఇదిగో ఇదిగో అదిగో చూడు, ఖాళీ అంటే చెయ్యే రేపన్నా ఖాళీ
ఏంటి అది ఖాళీ చేసేది?
ఏది
అయిపోయినా అది.
అయిపోయినాక ఆల్రెడీ నువ్వు చేసే పని రేపు మిషన్ వస్తుంది.
ఎన్నిసార్లు చెప్పినా చెప్పి చెప్పి మాకు పిచ్చి లేచింది.
చిట్టి బాబు మిషన్ వస్తుంది రేపు ఆల్రెడీ పడదానికి కూడా. నువ్వు చెప్పించేదేంటి మాకు?
సర్లే బాబాయ్, ఇప్పుడు నేను ఇతనికి ఇచ్చాను, చేస్తా అన్నాడు, చేసేస్తాం, ఇది దాంట్లో తోలుతా అన్నాడు, అది విషయం.